హలో అండి, నేను Noorjahan ఫ్యాషన్ ఫ్రూట్స్. అయిగోండి, ఇవన్నీ అయితే కోసేయాలి. కాయలు అన్నీ రాలి పడిపోతున్నాయండి ఈరోజు. ఎన్ని కాయలు రాలి పడ్డాయో. ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే పైనంతా కింద పడిపోయినాయి. రేగి పళ్ళు చూసారా, ఎంత పెద్ద సైజు కాయలు. ఆ పైన చూడండి, అక్కడ కనిపిస్తుందో లేదో, అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. పెద్ద కాయ పండిపోయింది. ఈ కాయలు చూసారా, ఇవన్నీ రాలి పడిపోయిన కాయలేనండి. నిన్న వీడియో తీయాల్సింది, నిన్న వీడియో తీయకపోవటం వల్ల ఎన్ని కాయలు రాలిపోయినాయి. మార్నింగ్ అంతా వేరుతూనే ఉన్నాము. అయిగోండి ఇన్ని కాయలు. ఫ్యాషన్ ఫ్రూట్స్ చూసారా, ఫ్యాషన్ ఫ్రూట్ కూడా రాలిపోయినాయి. ఇంకా కొయ్యాలి, కోసి చూపిస్తాను. ఇప్పుడు రేగు పళ్ళు అయితే చాలా వరకు కోసేసేయాలండి. కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. అయిగోండి ఎంతంత పెద్ద సైజు కాయలు. అలా కోసేసుకోవచ్చు అనమాట. ఇట్లా కలర్ వస్తే ఎంత మంచి స్వీట్ వస్తుందనండి. రెడ్ కలర్ వచ్చేసినవి, అవి పెద్ద సైజు. ఈసారి రెడ్ కలర్లో బాగా వచ్చినాయి ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే. కింద చెట్టుకైతే ఇంకా పడలేదు. ఇవన్నీ కోసేసేయాలి. అవిగోండి కొంచెం హైట్లో ఉన్నాయి ఇవన్నీ. అటు సైడు పైన పట్టుకోగానే రాలిపోయిందండి. ఇంత పెద్ద సైజు చూసారా. ఇది కొరిగ్గోడు లోపల ఎలా ఉందో చూపిస్తాను. అందరూ లోపల పురుగు ఉంటుందండి, పాడైపోతున్నాయి అని చెప్తున్నారు. కొంచెం పచ్చి పచ్చిగా కోసుకోవాలి. ఈ కలరు నేను ఇంతకుముందు ఒక కాయకు చూపించాను, ఆ కలర్ వచ్చిందా ఉండకూడదు. ఇట్లా పచ్చి పచ్చిగా కొంచెం కోసుకోగలిగితే, ఇదండి కింద పడేసరికి దెబ్బ తగిలింది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి లోపల ఎలా ఉంది. ఇది సీడ్లెస్, సీడ్ ఉండదు దీంట్లో. ఇంకొక కాయకి సీడ్ ఉంటుంది అనమాట. రెండు వెరైటీస్ ఉన్నాయి సేమ్ సైజుల్లో. ఇది సీడ్లెస్, సీడ్ ఉండదు. సీడ్ ఉన్న కాయ చెట్టు అటు సైడ్ ఉందండి, అటు సైడ్ వెళ్ళి కుయ్యాలి. అక్కడ కాయలు కాస్తున్నాయి. ఆ కొమ్మను కూడా అట్లా కట్టేసేయాలి. ఈ కొమ్మ చూసారా నేను ఎలా కట్టేశాను, అదిగోండి. ఇలా కట్టిన తర్వాత ఇన్ని కాయలు నిలబడ్డాయి. ఇవన్నీ ఇదిగో చూసారా, నల్ల నల్లగా ఎన్నో కాయలు పోతాయి, వందల సంఖ్యలో పోతాయి అని చెప్పాను కదా, అవన్నీ పోతున్నాయి. మిగిలిన కాయ అంతా చూడండి ఎంత కాయ. ఆ కొమ్మ కూడా అటు సైడు లాగి కడితే మనం ఈజీగా కోసుకోవచ్చు.
ఇవన్నీ వేరుతానండి. వేరి పైన ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా దొండకాయలు, గుత్తి బీర, ఇంకా ఏమేమి ఉన్నాయో చూసి గుర్తు కూడా రావు అనమాట. కోస్తానండి. నేను చెప్పాను కదా మీకు పోయిన వీడియోలో రామాఫలం పెరుగుతున్నాయండి. ఆ రెండు కాయలు చక్కగా పెరుగుతున్నాయి. అది మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి మొదటి కాయలు. చాలా హ్యాపీ అండి. రామాఫలం కాస్తుందో లేదో అనుకున్నాను, కానీ సైజు కూడా చూసారు ఎంత సైజు పెరిగిందో, పెరుగుతుంది. ఇంకా పడితే బాగుంటుంది. నేను కొంచెం ఉండకపోవటం వలన చెట్లు కొంచెం డిస్టర్బ్ అవుతున్నాయండి. పర్లేదు, అయినా కొంచెం డిస్టర్బ్ అవుతున్నాయి. అదిగోండి బొప్పాయి నెక్స్ట్ వీక్ పండుతుండొచ్చు. ఇది చూసారా ఎంత మళ్ళీ కాయ వచ్చిందో అంజీరు. ప్రతి కొమ్మకి కాయలు. తోటకూర ఫ్రెష్గా. ఇక్కడ చూసారా ఎన్ని కాయలు, సైజు వచ్చేసినాయి, పెద్ద సైజు వచ్చేసినాయి. ఈ కాయ చూసారా, ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా అసలు ఎంత టేస్టీగా ఉంటాయో. కాయ అంతా కోసేసేసేదే. 1 వీక్ 4 డేస్ చెట్లు చూసుకోకపోతే ప్రాణమంతా ఇక్కడే ఉంటుందండి. మళ్ళీ కాయ మిరపకాయ చూసారా, ఇవైతే పక్షులు ఇవి కూడా బతకనివ్వట్లేదు, మిరపకాయలు కూడా తినేస్తున్నాయి. ఇవ్వండి అటు సైడ్ అంతా ఉన్నాయి. ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్స్, అబ్బో ఇటంతా అల్లుకుంది. అలా రాలి పడిపోతున్నాయి, అటు వెళ్ళిపోయినాయి, అక్కడ కాస్తున్నాయి, అటు సైడ్ కాస్తున్నాయి, పైన కాస్తున్నాయి. ఇక్కడ చూసారు ఎంత పెద్ద కాయ ఉందో. ఇవన్నీ మంచి కలర్ వచ్చేసినాయి ఇవన్నీ. అద్దుకోండి ఆ కాయ చూపించడానికి ప్రయత్నం చేస్తున్నా మీకు. అసలు ఎంత బాగుంటుంది, ఇంకొక 2 మినిట్స్లో పడిపోయేటట్టుగా ఉంది అది, అందుకే చూపిస్తున్నాను. అది తింటే చాలండి, అసలు అమృతంలాగా ఉంటుంది అనమాట. చెట్టును పండిన కాయ పండింది చూడండి. ఇప్పుడు అందట్లేదు నాకు, కోస్తాను.
ఇక్కడ చూసారా, పండిపోయిందేమో డౌట్గా ఉంది. అబ్బో చాలా పెద్ద కాయ. అదిగోండి, ఓ ఓపెన్ అయిపోయింది, పండలేదు. పోయినసారి అయితే చేతిలోకి అలా వచ్చేసింది. ఇది కోసేసేయచ్చు. అయితే దీనికి కన్ను చిన్నగా ఉంది. అవి అయితే పెద్ద పెద్ద కళ్ళు చాలా టేస్టీగా ఉన్నాయండి అవి. ఇవి కొంచెం సీడ్ ఎక్కువ ఉంటుంది అనమాట చిన్న కళ్ళు అయితే, అంతే తేడా. పైకి ఎక్కేసాను, ఇక దిగటం చాలా కష్టం అనమాట. ఓకేనా, ఇది 2 డేస్లో పండిపోద్దండి. జస్ట్ అలా బయట పెట్టినా పండిపోద్ది. ఓకే, ఈ కాయ చూసారా, అయితే చేతికి అందలేదు, పడిపోయింది అనమాట. అదిగోండి, ఆ చెట్టుకి మునక్కాయలు ఉన్నాయి, మునక్కాయలు కూడా కొయ్యాలి. నెక్స్ట్ ఒక మొక్క వేసానండి, ఒక ఆవిడ ఇచ్చారు ఆ సీడు. ఆ సీడు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చెట్టు నిండా కాయలు, ప్రతి కొమ్మకి గుత్తులు గుత్తులుగా కాయలు పడ్డాయి. అది నెక్స్ట్ వీడియోలో మీకు ఏం చెట్టు ఏమిటి అనేది నేను వివరంగా మీకు చూపిస్తాను. బటర్ ఫ్రూట్ మొక్క మన గార్డెన్లోకి వచ్చిన తర్వాత కంటిన్యూ కాయలు కాస్తూనే ఉంది. పూత చూసారా, ఆ పైన అన్ని కాయలే. ఇక్కడ కాయలు ఇలా రెడ్డగా అవ్వగానే కోసేసుకోవాలండి, లేకుంటే పక్షులు <laughs> అవి తిన్నంత వరకు తింటున్నాయి. ఇట్లా గట్టిగా ఉంటే టచ్ చేయవు, మెత్తగా అయ్యగానే తినేస్తాయి. ఇవి కొంచెం మెత్త మెత్తగానే ఉన్నాయండి, అందుకే కోసేస్తున్నాను. ఇంకా పైన వావ్ పైన ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఆ పైన మెట్ల మీదకి వెళ్ళి కొయ్యాలి అవి. ఇవన్నీ కోసేసేయచ్చు, అన్నీ పండిపోయినాయి. పండిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పూత వస్తుంది. ఈరోజు ఎండ వచ్చేసిందండి, నేను పైకి వచ్చేసరికి ఎండ వచ్చేసింది. జామకాయలు మళ్ళీ పిండి పడింది, అవన్నీ కోస్తానండి. ఆ పైకి ఎక్కి కొయ్యాలి, ఆ పైకి ఎక్కితే కానీ అందవు అవి. అక్కడ అలా అల్లిస్తున్నాను చూసారా, ఆ నిచ్చెనకి ఈ చెట్టును అల్లిస్తున్నాను. ఇది కొమ్మలు అలా ఎలా ఉంచితే అలా వంగిపోతున్నాయి కాబట్టి అలా సైడ్కి తిప్పేసాను. ఇలా నీడగా కూడా ఉందండి చక్కగా, చూసారా. ఆ కిందనే నిలబడుతున్నాం మేము ఎండ మధ్యాహ్నం వచ్చినా కూడా. చాలా మంచి నీడనిస్తుంది, మంచి పళ్ళు ఇస్తుంది అనమాట.
సీడ్స్ పడి మలుస్తున్నాయి చూసారా మొక్కలు, నేను చూపిస్తాను. హార్వెస్ట్ ప్రతి వీడియోలో మీకు garden చూపిస్తానండి. వీక్లీ వీక్లీ మా ఎట్లా డెవలప్ అవుతుంది చెట్లు అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుందని నేను హార్వెస్ట్ videos లో అన్నిట్లో మీకు మా garden కింద కుండీలు, టబ్బులు, ఏ మొక్క ఎలా వేసాను, ఎలా నాటాను అనేది కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇది చక్కెరకేళి అరటి. చూసారా, మునగ మొక్క పక్కన, మునగ పక్కనే ఈ చక్కెరకి వేలేసాను. ఈ చక్కెరకేళి పక్కనే గ్రేప్స్. ఇది పెద్ద అంటుకట్టిన కొమ్మ అండి, ఇది అంత పెద్ద బాగా రావట్లేదు, అదే చూడాలి అంటుకట్టిన కొమ్మలు. పక్కన రెడ్ కలర్ అంజీర్, అది అంజీర్ అండి. జామ నేను చెప్పాను కదా, అంతా దేశీవాలి జామ వేసాను ఈసారని. ఓ ఇంకా మిస్ అయినాయి ఇక్కడ రేగుపళ్ళు అవి అండి. చాలా వరకు కోసేసాను, అయినా కూడా అటంతా చాలా కాయలే ఉన్నాయి. ఇంకా అవి కోసేయలేము, వదిలేసేయటమే. అయితే పక్షులు ఆ రేగుపళ్ళు తింటలేదండి, కొంచెం గట్టిగా ఉంటాయనో ఏమో, అవి మాత్రం వాటి జోలికి రావట్లేదు కాబట్టి నో ప్రాబ్లం, వదిలేసేయచ్చు మనం కూడా అలా. స్ట్రాబెర్రీ జామ ఇప్పుడే పిండి పడింది. మామిడి పూత వస్తుంది. అది అడవి మామిడి అంటారు కదా, అది హెడ్ తుంచేసానండి. అలా హైట్ పైకి వెళ్ళిపోతుంది. హెడ్ తుంచిన తర్వాత 1 వీక్లో చూసారా ఎలా వచ్చేసింది కొత్త చిగుర్లు, అదిగోండి. ఇప్పుడు సైడ్ కొమ్మలు వచ్చి కాయబడుతుందేమో చూడాలి. ఈ స్ట్రాబెర్రీ జామ కాయలు ఇప్పుడే మొదలైంది. పూత మాత్రం ఈసారి వీళ్ళు సరిగా వాటర్ పోయక రాలిపోయిందండి చాలా పూత. ఇది లక్ష్మణ ఫలం కుండీలో పెట్టాను. ఇక ఈ ఒక్క మొక్క వేసుకుంటే చాలండి, ప్రతిరోజు పూలే. సెంటు గులాబీ కంటిన్యూ పూలు ఇస్తూనే ఉంటుంది అనమాట. అయిగోండి ఎన్ని పూలు ఎన్ని మొగ్గలు అలా రాలిపోతున్నాయి. బత్తాయి ఈసారి కొంచెం బత్తాయి డిస్టర్బ్ అయిపోయింది, ఇది కొంచెం కేర్ తీసుకోవాలి దీనికి. ఒక సైడ్ నుంచి ఎండుకుంటా వస్తుంది. సపోటా మొత్తం చెట్టు నిండా కాయలు వచ్చేసినాయి, అలా పెరిగిపోతుంది అది. పైన చిక్కుడు, ఆ చిక్కుడు కాయలు చూసారా, రెడ్ కలరు పొట్టి చిక్కుడు, తర్వాత కనుపు చిక్కుడు, ఇవన్నీ వచ్చినాయండి. తర్వాత క్లౌబిన్స్ అవన్నీ దాంట్లోనే ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఇవ్వండి. అవి వెళ్ళి పైకి వెళ్ళి కొయ్యాలి. తర్వాత దొండ కొయ్యాలి. గుత్తి బీర ప్రతి వీకు హార్వెస్ట్లో గుత్తి బీర వస్తూనే ఉన్నాయి అన్నమాట. అవి కిలోలు కిలోలు, కొన్ని కాదు కిలోలు కిలోలుగా వస్తున్నాయి. ఇటంతా ఇక్కడ చూసారు, ఈ చెట్టు తీసేసానండి. ఇలా పైకి వెళ్ళిపోయి పండ్ల మొక్కలు డిస్టర్బ్ అవుతుందని ఇక్కడ కింద ఉన్న గుత్తి బీర పీకేసాను, అది ఎండిపోతుంది. పైన వేసేసేయాలి తీరగ జాతులన్నీ. పదండి పైకి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూసుకొస్తాను. తమలపాకు గురించి చెప్తూనే ఉన్నా కదా, రోజు 4 ఆకులు మధ్యాహ్నం లంచ్ తర్వాత తినండి, ఎసిడిటీ ప్రాబ్లం అనేది రాదు. ఎంత ఆకుందో చూడండి, అటంతా కూడా గోడంతా కిందకంతా వెళ్ళిపోయింది అనమాట. ఆ కిందకి వెళ్ళిపోయిన తర్వాత కింద వాళ్ళు కోసుకుంటున్నారు వాళ్ళకి అవసరమైనప్పుడు ఆకులు. ఒక కొమ్మని ఇలా లాగి ఇటల్లి ఇచ్చేసేసానండి. అద్దు అండి పెరుగుతుంది. జస్ట్ మీకు ప్రతి వీడియోలో చూపిస్తూ ఉంటే ఎట్లా గ్రోత్ వస్తుంది, ఎలా డెవలప్ అవుతుంది, మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేకుండా అయితే ఇది దీనికైతే అసలు తమలపాకుకి ఏమీ అవసరం లేదండి. స్టార్టింగ్లో మనం నేను చెప్పే విధానంలో మీరు soil mix కలిపి నాట కలిగితే అసలు ఇక దాని వంకే చూడక్కర్లా. రోజు వాటర్ అంతే, రెయినీ సీజన్లో తప్ప ప్రతిరోజు వాటర్ ఇవ్వాలండి. ఎలా పెట్టాను అలా ఉందో చూసారా కుండి, ఇంతగా పెరిగిద్ది అనమాట. ఇక్కడ తోటకూర ఉందండి, ఇది కొయ్యాలి. నెక్స్ట్ ఇక్కడంతా చూసారా ఎంత హైబ్రిడ్ పొన్నగంటి ఎంత మొలిచిందో చూసారా, ఇదంతా కోసేసేయాలి. ఇక్కడ తోటకూర, అక్కడ కొండపిండి ఆకు, అక్కడ కుండీలు తెచ్చి ఇక్కడ పెట్టానండి. ఇక్కడ ప్లేస్ దొరికింది, ఇక్కడ పెట్టాను. తర్వాత ఈ చెన్నంగి, ఈ చెన్నంగాకు ఇదంతా పూత వస్తుంది ఇప్పుడు, సీడ్స్ కోసం వదిలేసాను. అటు ఇక్కడ చూపిస్తాను. ఈ బచ్చలు అయితే రెడ్ బచ్చలి, గ్రీన్ బచ్చలి, ఈ రెండు విపరీతంగా garden అంతా అల్లుకుంటున్నాయి. లెమన్ గ్రాస్ చూసారు ఎంత ఎక్కువ ఉందో, ఇది కట్ చేసి మనం టీలో వాడుకోవచ్చు. మిరప ఈ సీడ్స్ కొంచెం రెడ్ కలర్ అయిపోయినాయి చూసారు. ఇది చెట్టు చాలా బాగుంది, గుత్తులు గుత్తులుగా కాయలు వచ్చినాయి, అందుకని అది ఏ సీడ్స్ కోసం ఉంచేసాను. వామాకు ఇదంతా కోసి బజ్జీలు చేసుకోవచ్చు చక్కగా. రేగిపళ్ళు చూసారు అన్నీ కోసాను. ఫ్యాషన్ ఫ్రూట్స్ ఇంకా 2-3 కాయలు సీడ్స్ కోసం అడిగితే ఇచ్చేసానండి.
అన్ని కాయలు కోయగా మళ్ళీ చెట్టును చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ నెక్స్ట్ వీక్ వస్తాయి. మధ్యలోనే అక్కడ ఉన్నాయి, ఇంకా అవి కూడా కోయాలి. అయిపోయింది అవి. లైట్ గ్రీన్కి వచ్చేసినాయి. ఇంకా చాలా కాయలే ఉన్నాయి కోసేది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్ని కాయలు కోసాను. అవి కోయటానికి చాలా టైం పట్టిందండి. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో. శంకుపూలు మీకు తెలుసు కదా, వాటర్లు వేసుకొని తాగితే మన బ్రెయిన్కి చాలా మంచిదని చెప్తారు. ఇది పైకి వెళ్దాం పదండి. పైన వావ్, ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నాయి అవి, పీనట్ బటర్. పైన చిక్కుడుకాయలు కోయాలి, క్లవ్ బీన్స్, బీరకాయలు, దొండకాయలు ఇవన్నీ ఉన్నాయి. వెళ్దాం పదండి పైకి. పీనట్ బటర్ ఇక్కడ పైకి వచ్చి కోసేసుకోవచ్చు చక్కగా. నేను ఇటు సైడ్కి కట్టేశానండి. ఇది కొంచెం అల్లుకు ఉంటుందన్నమాట, కొమ్మలు అలా వెళ్తున్నాయి, అందుకని సైడ్కి అల్లిచ్చేసాను. ఇలా అల్లిచ్చేసేద్దామని ఇలా కొమ్మ కట్టేశాను అనమాట. చెట్టే కానీ అది కొమ్మలు కొమ్మలుగా పెద్ద కొమ్మలు వస్తున్నాయి, అందుకని ఇంకా అటు ఉన్నాయి. అలా కట్టేస్తున్నాను అనమాట. సైడ్కి కడితే ఇటంతా ఈ నిచ్చెన మీద అంతా పాకించుకోవచ్చు. అక్కడ ఒకటి ఉంది. కింద ఇవన్నీ కోసేసాను. పైన ఒక 4 కాయలు దొరికినాయి. ఇంకా కొంచెం కింద సైడ్ ఉన్నట్టుంది, చూద్దాం. మునగ పూత స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడి నుంచే కోసేసుకోవచ్చు మునక్కాయలు కూడా. అదిగోండి, సపోటా కూడా కోసేసుకోవచ్చు. అది చూసారు ఎన్ని గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చినాయో, ఎంత సపోటానే. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అదిగోండి ఆ పైన అంతా. అక్కడ మునక్కాయలు మర్చిపోయాను, మునక్కాయలు అయిగోండి ఇక్కడికి వస్తే కనిపించినాయి. మునక్కాయలు పోయాలి అక్కడ. అక్కడ మునక్కాయలు కోసి చూపిస్తాను. చిక్కుడుకాయలు చూసారు గుత్తులు, చిన్న రెడ్ కలర్ అనమాట. అలా గుత్తులు గుత్తులు కాస్తాయండి ఇవి. పెద్ద సైజు రెడ్ కలర్ కాదు, ఇది చిన్న సైజు కనుపు చిక్కుడులాగే ఉంటుంది. అయితే 4 విత్తనాలు ఉంటాయి. అవి కోసి చూపిస్తాను. ఇక్కడ క్లవ్ బీన్స్ మాత్రం బాగా కాస్తున్నాయండి. ఒకే చెట్టు. ఇలా 2-3 చెట్లు వేసుకుంటే కంటిన్యూ హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఇది చెప్పాను కదా, ఇట్లా ఉంటుంది అనమాట. 4 గింజలు ఉంటాయి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, రెడ్ కలరు. ఇంకో రెడ్ పైన ఉంది, ఎడల్పుగా ఉంటుంది, అది చూపిస్తాను. ఇది కనుపు చిక్కుడు. అయ్యండి, గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయి. ఇక ఫస్ట్ విత్తనాలు కదా, ఇవి సీడ్స్ వదిలేస్తున్నాను అనమాట. ఈ 5 విత్తనాలు ఉంచుకుంటే చాలు. ఈ 5 కాయలు ఈ ఒక్కో దాంట్లో 3 3 4 4 విత్తనాలు ఉంటాయి. ఫస్ట్ నేను మనకు సాధ్యమైనంత వరకు ఫస్ట్ కాయలు ఉంచుకుంటేనే బలంగా మొక్క పెరిగిద్దండి విత్తనాలు వేస్తే. ఇప్పుడు ఇవంతా ఫ్లవరింగ్ ఉంది, అవంతా కాస్తాయి. ఇది ఒక రకం. ఇప్పుడు ఈ ఒక్క దాంట్లోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి చిక్కుళ్ళు. ఇది ఒక రకం, తర్వాత కనుపు చిక్కుడు, ఈ రెడ్ చిక్కుడు, మళ్ళా పెద్ద చిక్కుడు అనమాట. మీకు చూపిస్తాను, ఇది తెలుసు కదా మీకు. ఇది వెడల్పు చిక్కుడు. 4 రకాలు దీంట్లో అల్లుకున్నాయి. వైట్ కూడా ఒకటి ఉందండి, వైట్ చిక్కుడుకాయ చూపించాను కదా, అది ఉంది. 5 రకాల చిక్కుళ్ళు దీంట్లో ఉన్నాయి. దీనికి పేనుబంక వస్తుంది, చూసుకుంటూ ఉండాలి. వాటర్ స్ప్రే చేయాలండి, వాటర్ స్ప్రే చేసినా సరిపోద్ది. ఈ కాయలు కోసేద్దాం. అటుపక్క ఉంది కదా గుత్తి, ఇది కూడా సీడ్స్కి ఫస్ట్ కాయలు వదిలేసేయాలి. ఆల్రెడీ 1-2 సార్లు కోసేసానులేండి. ఇలా ఉంటాయి. ఇవైతే విపరీతంగా కాస్తాయండి. రేపు మార్చి దాకా మనకి కాస్తాయి ఇవి కంటిన్యూ. అటు సైడ్ ఉన్నాయి రెడ్ కలర్ గుత్తులు గుత్తులు కోస్తా. ఇక్కడంతా బీరకాయలండి, బీరకాయలు కోస్తాను. ఆ లోపలికి అంత ఉన్నాయి. అయిగోండి, ఈరోజు మన హార్వెస్ట్ చూసారా? అయిగోండి, రేగిపళ్ళు చూసారా? ఒక బౌల్ నిండా వచ్చినాయి. ఇన్ని కాయలు అయితే తినేసామండి. మార్నింగ్ నుంచి కోస్తున్నాము. అసలు ఏమి టేస్ట్, అసలు ఈ కలర్ వస్తే ఎంత రుచిగా ఉంటుంది. ఇవి పెద్ద రేగికాయలు, సీడ్లెస్ అండి. దీంట్లో ఇది అలా నమిలేసేయచ్చు అనమాట. లోపల సీడ్ ఉండదు, సీడ్ ఉన్నా మెత్తగా ఉంటుంది అనమాట. ఇలా పండిందా ఉంచితే మనకు రాలిపోద్ది, అందుకని ఇలాగే కోసుకోవాలి. చూసారా, ఇదే దొండకాయలు ప్రతి హార్వెస్ట్లో చూస్తూనే ఉన్నారు. తర్వాత క్లవ్ బీన్స్ చిక్కుడు, అవి 4 రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి. కొన్ని కొన్నే దొరికినాయి, ఒక గుప్పెడు గుప్పెడు 4 రకాల చిక్కుళ్ళు ఉన్నాయి దాంట్లో. క్లవ్ బీన్స్, మునక్కాయలు చూసారా ఎంత సైజు వచ్చినాయో. ఇక మొదలైనవి ఇప్పుడు మునక్కాయలు. ఇవి ఫ్యాషన్ ఫ్రూట్స్, రెడ్ కలర్.
చెప్పారు కదా, సీడ్స్ కోసం కొన్ని కాయలు తీసుకొని వెళ్ళారు. బీరకాయలు, గుత్తి బీర అయితే కంటిన్యూ వస్తూనే ఉన్నాయి. సీతాఫలం ఒక్కటి. ఇవిగోండి ఇన్ని వచ్చినాయి. బటర్ ఫ్రూట్స్, నల్ల మిరపకాయలు, వైట్ మిరప. ప్రస్తుతానికి ఇన్ని రకాలు కోసానండి. రేగ్గాయలు అయితే కంటిన్యూ వస్తూనే ఉంటాయి, జనవరి దాకా కోసుకుంటానే ఉండొచ్చు. అవి మళ్ళీ పిందె, ఇప్పుడు అంతా పిండి పడి ఉంది, ఆ పిండి అంతా మళ్ళీ పెరుగుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇంత ఈజీగా ఇంత హ్యాపీగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి కోస్తూనే ఉన్నానండి, కొంచెం కొంచెం కోసుకుంటున్నాను, ఇంకో పని చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ నుంచి ఈరోజు పైనే ఉన్నాను. ఎందుకంటే కొంచెం మొక్కలు పెట్టడము, తీయటము, ఎంత garden వరకు చాలా ఉండింది ఈరోజు. మార్నింగ్ నుంచి మెల్లమెల్ల కోసుకుంటూ నేను హార్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. సాయంత్రం అయింది ఇప్పుడు. చూసారా, రేగ్గాయలు మాత్రం సూపర్ అండి. అసలు ఆ టేస్ట్ కానీ అవి మనకు అసలు ఈ రుచి మనం బయట తినలేం. ఈ కలర్ చూడండి ఎంత కలర్ వచ్చేసింది. ఇవన్నీ సగం చెప్పాను కదా రాలి పడిపోయినాయి అని, సగం కాయలు అయితే రాలి పడిన కాయలు, సగం కాయలు కోసాము, ఇన్ని కాయలు తినేసాం. మార్నింగ్ నుంచి పిల్లలు, మా రెంటి పిల్లలకు కూడా చాలా వరకు ఇచ్చేసానండి, వాళ్ళు తింటూనే ఉన్నారు. ఇవైతే ఇప్పుడు ఈ 4 రోజులు కంటిన్యూగా తింటూనే ఉండొచ్చు. ఇవి చూశారు కదా, ఇంత ఈజీగా మన kitchen waste compost తోటి చాలామంది ఇంకా అడుగుతున్నారు, ఫోన్లు చేసి అడుగుతున్నారు. Compost చేసే విధానం videos చాలా ఉన్నాయండి, videos చూడండి. 20 డేస్ 40 డేస్ ఉంచాము, 2 నెలలు ఉన్నదండి అని ఫోన్లు చేస్తున్నారు, పురుగు వచ్చిందండి అని ఫోన్ చేస్తున్నారు. పురుగులు రావండి. 20, 25 డేస్ 30 డేస్ లోపు మీరు కింద పోసేసి ఎండబెట్టుకోండి. చాలామంది ముందు videos చూడని వాళ్ళు, మన విధానం తెలియని వాళ్ళు ఇప్పుడు ఫోన్లు చేసి వాట్సాప్లో అట్లా అడుగుతున్నారు. అది కొన్ని రోజులు, ఒక్క 4 రోజులు మీరు Compost videos చూడగలిగితే మీరు పర్ఫెక్ట్ అయిపోతారండి Compost చేసే విధానంలో. ఓకేనా? చీకటి పడిపోతుంది. Thank you.